మళ్ళీ మీ ఇళ్ళలోకి నీళ్ళు రావా?
చిన్న వర్షం పడినా మేము మళ్ళీ అన్ని కడుక్కొని నీళ్ళు పోయేదాకా అక్కడంతా మళ్ళీ శుభ్రం చేసుకోవాలి సార్. అదొక చిన్న సమస్య.
నమస్కారం అమ్మా, బాగున్నారా? ఇంట్లో వాళ్ళు అనుకుంటున్నా దారి ఇస్తున్నా సార్. శంషుబాయ్, ఏం బ్రదరు, ఏంటి ఏమైనా సమస్యలు ఏంటి? అయితే ఇళ్ళలోకి నీళ్ళు రావుగా. వర్షం వచ్చే లోపల మీకు రోడ్డు వస్తుంది. రోడ్డు
గవర్నమెంట్ వాళ్ళు పెట్టిన
ఓకే. ఏనా ఏమైనా విషయాలు ఏమైనా ఉన్నాయా? విషయాలు ఏమైనా ఉన్నాయా? కాలువ ఇది కాలువ రిపేర్ పెట్టాను, చేపిస్తాను, ఒక నెల లోపల పెట్టాను. ఓకే, పార్టీకి సేవ చేస్తే రేపు అటు నుంచి రావా? మీ నీళ్ళు ఇక్కడే వస్తుంది. ఇది ఏ గారు ఎవరు? ఇది రెండు పక్కల సీసీ ఉంది కదా, కింద కాంక్రీట్ వేసి అలిగేస్తే పోద్ది కదా. బెడ్ కరెక్ట్ వేసేస్తే సరిపోద్ది, వేరేదేం పర్లేదు. వ్యాపారం చేసుకోవడంలా వ్యాపారం చేయటం ఏం చేస్తున్నారు ఇప్పుడు? తల్లి దృష్టిలో బిడ్డలు అమాయకులు.
అది
కాలనీలకి అప్లై చేసుకున్నారా?
అప్పుడు చేశాను, అది వచ్చిందన్నారు, ఆడ అంటున్నారు, అది ఆడుందో నాకే తెలియదు.
జగన్ దాంట్లో వచ్చింది అప్పుడు మిమ్మల్ని కాబట్టి అడిగారని చెప్పి దన్నా దన సంతకాలు పెడుతుంది.
పెట్టాము, ఆడ ఉంది.
ఇప్పుడు అదేమో ఆడ పోయింది.
మొన్న పోయి చూసి అంతా రాలిపోతుంది.
ఇప్పుడు అంత కాదమ్మా, మీ ఇల్లు మీరు కట్టుకోవాలి, వాళ్ళు ఊరే కడితే ఎట్లుంటుంది? కట్టుకోండి, దగ్గర ఉంది, డబ్బులు గవర్నమెంట్ ఇస్తుంది కదా, కట్టు ఎవరో కట్టించే.
అందరికీ ధన్యవాదాలు. ఈ రోజున కావలపట్నంలోని 39వ వార్డులో ఇంటెంటా ఎమ్మెల్యే అనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ రోజున ఈ ప్రాంతాన్ని సంచరిస్తున్నాం. ముఖ్యంగా 39వ వార్డు కావలి పట్టణంలో ఎక్స్టెన్షన్ వార్డు అయినందువల్ల చాలా ప్రాంతాల్లో చాలా సమస్యలు అపరిష్కృతంగానే ఉన్నాయి. వీటిని పరిష్కరించాల్సిన అవసరం చాలా ఉంది. చాలా ప్రాంతాల్లో కరెంటు స్తంభాలు లేక ప్రజలకు చాలా అసౌకర్యమైన పరిస్థితులు ఎదురు చూస్తున్నారు. సిమెంట్ రోడ్లు లేవు, డ్రైనేజ్ లేదు, చాలా అస్తవ్యస్తంగా ఉంది. ఈ ప్రాంతాన్ని ప్రత్యేకంగా శ్రద్ధ తీసుకొని ఈ ప్రాంతం మీద కొంత నిధులు వెచ్చించాల్సిన అవసరం ఉంది. కాబట్టి తొందరలోనే కొంత నిధులను కూడా ప్రభుత్వం నుంచి తెచ్చి ఈ ప్రాంత అభివృద్ధికి కృషి చేస్తానని కూడా ఈ ప్రాంత ప్రజలకు అందరికీ కూడా తెలియజేస్తున్నా. ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా ప్రతి ఇంటా ఒక సమస్య ఉంది. ఇక్కడ గత పాలకుల యొక్క నిర్లక్ష్యం ఇక్కడ కొట్టొస్తున్నట్టుంది. ఎప్పుడో లేఅవుట్ ఓనర్ లేఅవుట్లు వేసినా నాటి నుంచి నేటికి పేదవాళ్ళు ఇల్లు కట్టుకుంటున్నారు, మున్సిపాలిటీకి చెల్లించాల్సిన నిధులు చెల్లిస్తున్నారు, హౌస్ ట్యాక్స్ కడుతున్నారు. కానీ మున్సిపాలిటీ మౌలిక సదుపాయాల కల్పనలో విఫలమైంది. చాలా బాధాకరమైనటువంటి సంఘటనలు. కాబట్టి వీటన్నిటినీ కూడా తెలుసుకోవాలి. ఎక్కడ సమస్య ఉందో వాటిని అధ్యయనం చేయాలి, వాటిని పరిష్కారం చేయాలనే దృఢ సంకల్పంతోనే ఈరోజు మేము ప్రభుత్వ అధికారులు, ఈ ప్రాంత నాయకులు అందరం కూడా ఈరోజు ప్రతి ఇంట ఇంట సమస్యలు తెలుసుకోవడం కూడా జరిగింది. తప్పకుండా ఒక టైం బౌండ్ పెట్టుకొని ఎలక్ట్రిసిటీ సమస్యలు అన్నింటినీ కూడా లో వోల్టేజ్ కారణాల చాలా టీవీలు కాలిపోతున్నాయి, వాళ్ళ ఇళ్లలో చాలా సమస్యలు ఎదురవుతున్నాయి. కాబట్టి వాటిని మొట్టమొదట ఎమర్జెన్సీ కింద ఎలక్ట్రిసిటీకి సంబంధించినటువంటి అన్ని కూడా పునరుద్ధరిస్తామని కూడా ఈ ప్రాంత వాసులందరికీ కూడా హామీ ఇస్తున్నా. విత్ ఇన్ the 2 మంత్స్లోనే ఎలక్ట్రికల్ సమస్యలు అన్నీ కూడా లేకుండా స్తంభాలన్నీ శాంక్షన్ చేపించి ఎక్కడ నాసిరకంగా డ్యామేజ్ అయిపోయినాయి వాటి ప్లేస్లో కొత్త ట్రాన్స్ఫార్మర్లు వేయటం, ఎక్కడైతే లైన్ లేదో ఆ లైన్లో కొత్త లైన్లు వేయటం కూడా జరుగుతుందని కూడా వాళ్ళందరికీ కూడా హామీ ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా డ్రైనేజ్ వ్యవస్థ అస్తవ్యస్తమైనటువంటి లేఅవుట్ల కారణాన ఒక లేఅవుట్కి ఇంకో లేఅవుట్కి మధ్య రోడ్ల అనుసంధానం లేని కారణాన అన్నీ కూడా డ్రైనేజ్ వ్యవస్థ బాగా ఇబ్బందికరంగా ఉంది. వీటన్నిటిని పరిష్కారం వెతికి డిపిఆర్లు తయారు చేసి తొందరలోనే నిధులు వెచ్చించి వీలైనంత వరకు ఈ సంవత్సరం ఆఖరి లోపలే ఈ ప్రాంతానికి సిమెంట్ రోడ్లు ఇస్తామని ప్రజలందరూ కూడా మాటిస్తున్నా. తప్పకుండా మీ ప్రాంతంలో సిమెంట్ రోడ్లు వేసే బాధ్యతకి శ్రీకారం చుడతామన్నటువంటి విషయాన్ని కూడా ఈ ప్రాంత వాసులకు తెలియజేస్తున్నా. ధన్యవాదాలు. Thank you.